నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th December 2024, గురువారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను ఢిల్లీ వచ్చి ఇవాళకి 4 డేస్, సారీ, 3 డేస్ అవుతుంది. మొన్న థర్డ్ రోజు మార్నింగ్ వచ్చిన. నిన్న ఒక వెహికల్ అమ్మిన, మొన్న వచ్చిన రోజు రెండు వెహికల్స్ అమ్మిన. ప్లస్ ఈరోజు ఇప్పుడే ఇందాక ఒకటి ఎర్టిగా తీసుకున్నా నేను. అది దాన్ని యూట్యూబ్లో కూడా వీడియో పెట్టిన. 2019 December, VDI, 1498 CC, 1,20,000 మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. పేపర్లు నేను చేసి ఇమ్మంటే నేనే చేసిస్తా, ఇబ్బంది లేదు. ఇప్పుడే వాళ్ళకి ఒక 50,000 అడ్వాన్స్ ఇచ్చిన. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఆ బండి నేను ఈరోజు నైట్ ఇక్కడికి వెళ్ళి పంపిస్తున్నా. డ్రైవర్ బండి తీసుకొని వెళ్తాడు. మళ్ళీ ఈరోజు 5th అంటే 7th రోజు జగిత్యాలలో ఉంటుంది. మీరు ఒకవేళ ఆ బండి చూస్తా అంటే డైరెక్ట్ వచ్చి అక్కడ మీరు బండి చూసుకోవచ్చు. దాంతోపాటు ఒకటి హైదరాబాద్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్, హైదరాబాద్లో ఉన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్ సార్ వాళ్ళకు వెర్నా తీసుకున్నా. ఒకటి తెలంగాణ రాష్ట్రంలోని ఒక జిల్లా ఎస్పీ గారికి ఆటోమేటిక్ క్రేటా తీసుకున్నా. ఇంకోటి హైదరాబాద్ కస్టమర్ ఒక ఆయన డబ్బులు పంపించిండు, Toyota Innova Crysta 2.4 G 22 model తీసుకున్నా. సేల్కు ఉంది, వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. సిల్వర్ కలర్, 73,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ బండి. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు అయిపోతే మళ్ళీ కస్టమర్ నాలుగు సిల్ టైర్లు వేసిండ్రు. స్టెప్ని ఇప్పటి వరకు వాడలేదు. చిన్నగా బంపర్లకు గీతలు తప్ప బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీసు రీప్లేస్ కాలేదు. అయితే హర్యానా నెంబర్, సోనిపత్ బండి. నేను దాన్ని లాస్ట్ టైం కూడా ఇక్కడ నుంచి ఢిల్లీలో లాస్ట్ వీక్ వచ్చినప్పుడు ఆ బండి కాడికి పోయినప్పుడు కూడా నేను దాని వీడియో కూడా పెట్టిన. అది యూట్యూబ్లో వీడియో కూడా ఉంటుంది. అది ఒకసారి వీలైతే ఆ వీడియో చూడుర్రి. మీకు ఆ బండి నచ్చితే, అది కస్టమర్ 21,25,000 చెప్తుండు వితౌట్ రిజిస్ట్రేషన్. కొత్తది 27,50,000 ఉంది. ఇది 22 మోడల్, మాట్లాడుకోవచ్చు. GX, 7 seater, manual transmission, diesel బండి, ఫస్ట్ ఓనర్, కేవలం 73,000 మాత్రమే తిరిగింది. Silver colour, Toyota Innova Crysta 2.4 GX model. అది ఇప్పుడు అది కూడా రేపు ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది. ఆ బండి ఉంది ఒకటి. అట్లనే ఒకసారి కువైట్ నుంచి నేను Nexa blue colour Maruti Dzire ZDI పెట్టింటి, AMT automatic. Kuwait నుంచి డబ్బులు పంపించిండు ఒక 3 లక్షలు. మిగతా పేమెంట్ జగిత్యాల వచ్చినాక ఇస్తా అన్నాడు. నో ప్రాబ్లం అని చెప్పిన. ఆ బండి కూడా ఈరోజు బయలుదేరుతుంది. వీలైతే ఈరోజు ఒక రెండు మూడు బండ్లు పంపించే ప్రయత్నం చేస్తా. నేను ఇంకో 2 రోజులు ఉంటా ఇక్కడనే. 2 రోజుల తర్వాత నేను వస్తా. వెర్నా సార్ ఏమంటుండంటే, బండి ఓలకి ఇయ్యకు, నువ్వే నడుపుకరా. హైదరాబాద్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ సార్, నువ్వు వేరే వాళ్ళకని ఇస్తే వాళ్ళు నీ లెక్క బండిని సేఫ్గా నడుపుతారో నడపరో, లేకపోతే కంటైనర్లో వేయమన్నాడు. నేను కంటైనర్లో కూడా వేస్తా అని చెప్పిన. అయితే దాని లోపల సిస్టమ్ ఏదైతే కస్టమర్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నారు. దానివల్ల అది ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి మళ్ళీ కంపెనీది ఏదైతే ఉందో పాత సిస్టమ్ అలా ఫిట్ చేయాలన్నారు. అయితే దాని ఫ్రేమ్ వెనకాల ఏదైతే కూర్చునే ఫ్రేమ్ ఉంటుందో ఆ ఫ్రేమ్ అన్నీ దొరికినాయి, కానీ ఒక ఫ్రేమ్ దొరుకుతలేదు. అది రేపు ఫ్రైడే రోజు దొరుకుతుంది అంటే దానికోసం ఆ బండి ఆగింది. లేకపోతే నేను నిన్ననే దాని వీడియో చేసిన. నిన్ననే బండి అయితే కంటైనర్లో వేసుడా లేదా డ్రైవర్కి ఇచ్చి పంపించడా ఏదో ఒకటి అవుతుండే. కానీ నిన్న రాత్రి సార్ ఫోన్ చేసి లేట్ అయినా పర్లేదు నువ్వే బండి నడుపుకుంటారా అని అన్నాడు. అందుకోసం ఆ బండి ఆగిపోయింది. ఈరోజు 5th December sir. నేను ఈరోజు రెండు మూడు, అంటే నేను అప్పుడు టైం దొరికినప్పుడల్లా న్యూస్ ఛానళ్ళల్లో అవటి ఇవటి న్యూస్ చూస్తూ ఉంటా. సో దాని గురించి ఒక వీడియో చేయాలనిపించింది. ఇందులో నాకు సంబంధించిన కొన్ని విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటున్నా. చాలామంది నాకు కాల్స్ చేస్తుర్రు. నన్ను నమ్మేటోళ్ళు ఉన్నారు, నమ్మనోళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఈ బిజినెస్లో నమ్మాలని రూల్ ఏం లేదు సార్. నమ్మిన వాళ్ళకైతే నేనైతే ఎవరిని మోసం చేయలేదు ఇప్పటి వరకు. భగవంతుని దయ వల్ల నేను దగ్గర దగ్గర ఒక 1000 మంది కస్టమర్లకు ఇప్పటి వరకు ఢిల్లీ నుంచి కార్లు తీసుకొచ్చి ఇచ్చిన. నేను ఇచ్చిన బండ్లన్నీ బయట మార్కెట్ కంటే ఎక్కువ రేటు ఉంటాయి, ఇది వాస్తవం. కానీ బండి మాత్రం బయట వాళ్ళకంటే నా దగ్గర ఉన్న బండి జెన్యున్ ఉంటుంది. నేను చిన్న గీత పడ్డా బండికి ఇక్కడ గీత ఉంది, ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ అయింది, అన్ని విషయాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి నేను కస్టమర్లకు వెహికల్స్ ఇస్తున్నా. అది నమ్మే నన్ను చాలామంది ఫాలో అవుతుర్రు. ఇప్పటి వరకు యూట్యూబ్లో నన్ను ఒక 2,60,000 మంది నమ్మి నా వీడియోస్ చూస్తుర్రు. ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక 1,50,000 మంది నన్ను ఫాలో అవుతుర్రు. అట్లా దినదినంగా ఇక్కడ దాకా వచ్చినాం. సో మీ అందరి ఆశీర్వాదం ఎప్పుడు ఇట్లే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే మనం <clears throat> ఏదైనా పని చేసి ఇక్కడ దాకా వచ్చినామంటే దాని వెనకాల ఎంతో శ్రమ, ఎంతో పట్టుదల, ఎంతో కృషి ఉంటుంది. ఇవి చాలామంది ఇంటర్వ్యూలలో వీడియోలు చేసి పెడతా ఉంటారు. సక్సెస్ అయిన వాళ్ళనేమో చూపెడతారు, ఫెయిల్ అయిన వాళ్ళనేమో చూపెట్టరు. నేను దాని మీదే వీడియో చేస్తున్నా. అందుకోసమే నేను అప్పుడప్పుడు ఆన్లైన్ మాధ్యమాలలో, న్యూస్ ఛానళ్ళలో కానీ, చిన్న చిన్న యూట్యూబర్స్ కానీ, ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కానీ పెడతా ఉంటారు. ఒక మనిషి ఒక అరెకరంలో ఇక్కడ చిన్నగా ఒక చేపల చెరువు వేసిండు, దానివల్ల లక్షలు సంపాదించిండని. ఇంకొక మనిషి హర్యానా పోయి నాలుగు బర్రెలు తెచ్చుకున్నాడు, దానివల్ల మస్తు బిజినెస్ అవుతుంది, ఆ గేదె బాగా లీటర్లలో పాలు ఇస్తుంది, ఆయనకు ఆదాయం వస్తుందని. ఇంకొక మనిషి ఒక 2-3 ఎకరాలలో పూల తోట పెట్టిండు, పూలు పండించుకుంటా మార్కెట్కు సప్లై చేస్తుండు, దానివల్ల బాగా ఆదాయం వచ్చిందని. ఇట్లాంటి ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటారు. అవి మనం చూసినప్పుడల్లా ఆనందం అనిపిస్తుంది. ఒక మనిషి ఎంబీఏ చేసిండు, ఒక మనిషి బీటెక్ చేసిండు, ఒక మనిషి ఎంఎస్సీ చేసిండు. ఇంత చదువులు, ఉన్నత చదువులు చదివి కూడా వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు. వాళ్ళకు భగవంతుడి సపోర్ట్ ఉంది, వాళ్ళు సక్సెస్ అయ్యారు. మీరు కూడా ఇట్లా ఏరి సక్సెస్ అవుతారని చాలా వీడియోలలో వస్తూ ఉంటాయి. సక్సెస్ రేట్ అనేది 1% ఉంటే ఫెయిల్యూర్ 99% ఉంటుంది. ఇది మనం ఫెయిల్ అయిన విషయం ఎక్కడ కూడా చూపెట్టం మాధ్యమాలలో. ఎందుకంటే ఫెయిల్ అయింది ఎవరు చూస్తారు, ఫెయిల్ అయింది కదా అని పట్టించుకోం. సక్సెస్ అయింది మనం అందరం చూస్తాం. అట్లాంటిదే ఈరోజు నేను ఒక వీడియో చూసిన, ఒక తమ్ముడు వాళ్ళ ఇంటి పైన డాబా మీద కొంత ప్లేస్లా కొరమేను చేపలు పెంచి లక్షలలో సంపాదిస్తుర్రని వీడియో వచ్చింది. అట్లా సంపాదించడానికి నష్టం కూడా ఎంత ఉంటుంది అనేది కూడా చూపెడితే బాగుంటుంది. ఎందుకంటే ఇట్లాంటి వీడియోలు చూసి చాలామంది, అబ్బా అక్కడ మనిషికి నేను సంపాదించిండట, నేను పలానా ఛానల్లో చూసినా, నేను కూడా ఇట్లనే ట్రై చేస్తా, నేను కూడా సంపాదిస్తా అని. ఫోన్ గిర్ జాయేగా.
నేను కూడా ట్రై చేస్తా, నాకు కూడా డబ్బులు వస్తాయని చాలామంది అట్లా ప్రయత్నించి ఫెయిల్ అయ్యి లక్షలు లక్షలు నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సక్సెస్ అనేది అంత ఈజీగా రాదు సార్, దాని వెనకాల చాలా శ్రమ, కష్టం ఉంటుంది. ఇది మనకు సక్సెస్ అయిన వ్యక్తి దగ్గరికి పోయి అడిగితే దానికి ఎక్స్పీరియన్స్ ఏం చెప్పాడు, ఫెయిల్ అయిన వ్యక్తి దగ్గరికి పోయి అడిగితే అది మనకు బాగా ఉపయోగపడుతుంది. మీరు ఎప్పుడన్నా ఏదన్నా ఆన్లైన్లో ఒక మనిషి ఇంటర్వ్యూ తీసుకోవాలంటే సక్సెస్ అన్ని పక్కకెట్టి ఫెయిల్ అయిన దగ్గరికి కోర్రి, అది 1,00,000 మందికి యూజ్ఫుల్ వీడియో అవుతుంది. ఇది వాస్తవం. ఎందుకంటే మనం ఒక మనిషి ఎదిగిండంటే ఆ ఎదిగినోడు ఎందుకు ఎదిగిండు అని దాని దగ్గరికి పోతాం, కానీ ఇంకా ఫెయిల్ అయినోడు ఎందుకు ఫెయిల్ అయిండని అని పట్టించుకోం. ఫెయిల్ అయినోడే మనకు పాఠం, సక్సెస్ అయినోడు పాఠం కాదు. ఒక మనిషి ఫెయిల్ అయిందంటే ఆ ఫెయిల్ అయిన దగ్గరికి పోతే ఆ ఫెయిల్యూర్ ఎట్లా జరిగింది అనేది వాడు క్లియర్గా చెప్తాడు. దానివల్ల చాలా మందికి అది ఉపయోగపడుతుంది. సక్సెస్ అయినోడు ఏముంది, నేను కష్టపడ్డా పైకి వచ్చిన, ఇట్లా వేసిన అట్లా వేసిన అంటాడు. కానీ ఫెయిల్ అయినోడు ఎందుకు ఫెయిల్ అయిండు, దేనివల్ల నష్టపోయిండు అని తెలుస్తుంది మనకు. చాలా మంది ఏం చేస్తారంటే ఇట్లాంటి వీడియోలు చూడంగానే అక్కడిని ఇక్కడిని అప్పు తెచ్చి పాపం బిజినెస్ స్టార్ట్ చేసుకుంటారు. నాలుగు బర్రెలు కొనుక్కుంటారు, నాలుగు ఆవులు కొనుక్కుంటారు, లేకపోతే ఎక్కడైనా ఒక కొంత భూమి లీజుకు తీసుకొని పూల పంట వేయాలని చూస్తారు. ఇవన్నీ చేసినంత టీవీలో చూపెట్టినంత ఈజీగా సక్సెస్ రేట్ రాదు కదా సార్. ఇప్పుడు నేను ఒక బండి నన్ను నమ్మి ఒక కస్టమర్ డబ్బులు ఇస్తే నేను ఆ బండి ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా తీసుకుపోవడానికి ఎంత కష్టం ఉంటుంది అనేది నా బట్టి ట్రావెల్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది. కానీ వీడియో 5 నిమిషాలు 10 నిమిషాల వీడియోలో ఏం అర్థం కాదు. వీడియో చూడంగానే అందరం అనుకుంటాం, అబ్బా ఆ విలాసాగరం రమేష్ బండి తెచ్చిండు ఇచ్చిండు, ఆ బండికి 25,000 కమిషన్ తీసుకున్నాడు, ఇంకేంది ఈ ట్రిప్పులో 4 బండ్లు అంటే 1,00,000 రూపాయలు మిగిలినాయి అనుకుంటాం. కానీ ఆ 1,00,000 రూపాయలు మిగలడానికి ఇక్కడ నేను ఎంత కష్టపడుతున్నా, నా రూమ్ రెంట్ ఏంది, నా మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది, నాకు ఖర్చు ఎంత ఉంటుంది, నేను ఏమేమి ఖర్చు పెడుతున్నా, ఇవన్నీ కనబడాయి కదా సార్. 4 బండ్లు నేను కొంటే 4 బండ్లకి బండికి 25,000 వస్తే నాకు 1,00,000 రూపాయలు మిగిలాయి కదా. అందులో నా ఖర్చులు కూడా ఉంటాయి. నేను ఫ్లైట్కి వచ్చినా అది ఖర్చే, ఎయిర్పోర్ట్ నుంచి రూమ్ దాకా వచ్చినా అది ఖర్చే, ఇక్కడికి వచ్చి నేను ఒక బండి కోసం తిరిగేటప్పుడు నాకు కూడా ఖర్చు అయితే ఒక బండి తీసుకొని తిరుగుతా, అది ఖర్చే. ఎక్కడైనా పోలీసు వాళ్ళు ఆపి ఏదైనా పెనాల్టీ, పాత ఎవరిదైనా బండిని అడగకపోయినా కానీ దాని పాత పెనాల్టీలు ఏమన్నా ఉంటే కట్టమంటే కట్టలేను సార్, ఇవి తీసుకొని ఇడిచిపెట్టుర్రు, ఈ బండి నాది కదా అడకచ్చుకున్నా అని చెప్తే సరే ఒక 1000 రూపాయలు ఇచ్చుకో అంటే 1000 రూపాయలు ఇచ్చి అక్కడి నుంచి అవతల పడితే అది ఖర్చే. ఇట్లాంటివి చాలా ఉంటాయి. సో ఇవన్నీ మనకు సక్సెస్ వాళ్ళు ఇవి చెప్పరు, ఫెయిల్ అయిన వాళ్ళు చెప్తారు. ఎందుకు ఫెయిల్ అయినావు అంటే చెప్తారు. ఇప్పుడు బర్రెలు హర్యానా వచ్చి బర్రెలు కొనకపోయినా నా దగ్గర 10 బర్రెలు ఉన్నాయి, ఫస్ట్ 2 బర్రెలతో స్టార్ట్ చేసిన పాలు బాగా ఇచ్చినాయి, తర్వాత ఇంకో రెండు ఇంకో రెండు ఇట్లా ఒక 10 బర్రెలు కొన్నా, పెద్ద ఫామ్ పెట్టుకున్నా, నాకు ఇన్ని లీటర్ల పాలు వస్తున్నాయి, నేను పాల వ్యాపారంలో అభివృద్ధి అయినా. మన దగ్గర ఓ మంత్రి గారు ఉంటారు, మాజీ మంత్రి గారు, నేను పూలు అమ్మినా పాలు అమ్మినా కోట్ల కోట్లు సంపాదించిన అంటే అదంతా ఉట్టి ముచ్చటనే. పూలు అమ్మి పాలమ్మి కోట్ల కోట్లు ఎవరు సంపాదించరు. అట్లంటే ప్రతి ఒక్క రైతు పాడ రైతులు అంటారు. ప్రతి ఒక్క రైతు ఇంటి దగ్గర బర్రెలు ఉంటాయి, ఆవులు ఉంటాయి, ప్రతి ఒక్క రైతు పెరట్ల పూలు పూస్తాయి. మరి వాళ్ళు ఎందుకు కోటీశ్వరులు అవుతలేరు?
అదంతా మనం ఇట్లాంటి వీడియోలు చూసి మనం ఏదో వాళ్ళు వీళ్ళు సక్సెస్ అయ్యారని మనం గిట్ట అప్పులు తెచ్చి గిట్ట ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తే అట్టర్ ఫ్లాప్ అవుతాం. ఎందుకంటే ఏ పని చేయాలన్నా మనిషికి సక్సెస్ గురించి కొంచెం అంతా అవగాహన ఉండాలి, ఆ పని గురించి ఖచ్చితంగా తెలిసి ఉండాలి. నేను 2012లో 13లోనో నాకు ఈ మోటార్ ఫీల్డే, కాకపోతే ఇక నేను కిరాయిలు బాగా కొడుతుంటే నెలకు 4-5 సార్లు తిరుపతి పోదు, నాన్ స్టాప్ అచ్చుడు పోవుడు అచ్చుడు పోవు, ఇదే పని. ఇక హైదరాబాద్ అయితే రోజుకు 2 సార్లు పోయినా 3 సార్లు కూడా పోయిన రోజులు కూడా ఉన్నాయి. అట్లా కష్టపడ్డా. ఇది చూసి మా బావ ఏం చేసిండంటే, ఈ ఊరికే కష్టపడుతున్నావు, ఈ దీనికంటే జేసీబీ కొనుక్కో, నేను కూడా కొనుక్కున్నా, మస్తు సంపాదన ఉంటుంది, ఈ తిరుగుడు తప్పుతుంది, మంచిగా బైక్ వేసుకొని బండి కడుకోయి ఎన్ని గంటలు నడిచింది రాసుకుంటే అయిపోయి మీద మీదనే కమిషన్ ఏజెంట్కి ఇచ్చేస్తే వాడే అని గంటకు ఇంత మాట్లాడుకొని మనకి ఇంత ఇస్తాడు బావా అన్నాక ఆయనతో <laughs> బుద్ధి గడ్డి తిని ఆయనతో 12 లక్షలు పెట్టి జేసీబీ సిల్ బండి కొన్నా. సంవత్సరంలో అర్థం అయిపోయింది దాని భాగోతం ఏందనేది. ఒక్క రైతు కూడా పైసలు ఇయ్యడు, నిజంగా చెప్తున్నా. రైతులు ఏమన్నా అనుకోరు, వాళ్ళు ఏం చేస్తారంటే 4-5 గంటల పని ఉందని చెప్తారు. బండి ఒక 15-20 కిలోమీటర్ దూరంలో పని ఉంటుంది, ఆడికి బండి మనమే పట్టుకొని పోవాలి, మనమే డీజిల్ పోయించుకోవాలి, మనదే డ్రైవర్. ఆడికి అయిన తర్వాత ఒకటే గంట పని ఉంటుంది. సరే ఆ ఒక్క గంట పైసలకు కరెక్ట్ ఇస్తాడంటే మీ డ్రైవర్ ఈడ సిగరెట్ తాగిండు, మీ డ్రైవర్ ఈడ 10 నిమిషాలు ఆపిండని ఇవన్నీ కట్ చేస్తాడు. ఇప్పటి వరకు నాకు జేసీబీ పైసలు ఇచ్చేటోళ్ళు ఇంకా బాకీ ఉన్న వాళ్ళు మస్తు మంది ఉన్నారు. అడిగి అడిగి అష్టొచ్చి వదిలేసిన. ఎందుకంటే మనకు ఏదైతే రాదో దాన్ని ట్రై చేయొద్దు, మనకు ఏదైతే వస్తుందో నష్టపోయినా పర్లేదు అది పట్టుకొని ఏడవాలి, అది ఏదో ఒక రోజు మనల్ని మంచి రూట్లకు తీసుకుపోతుంది. రాని విషయాల గురించి అంటే మనది కాంది మనకు అవసరం లేదు, మనది అనేది వదిలిపెట్టద్దు. మనకు నాలెడ్జ్ లేని విషయాలు ఏమన్నా కానీ, ఏ బిజినెస్ అన్నా కానీ, ఇప్పుడు నాకు కూడా చాలామంది ఫోన్లు చేసి నీకు ఇంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారుగా మాతోటి జైన్గా నీకు ఉపయోగపడుతుంది నీ బిజినెస్కు కానీ, నీవు పైసలు పెట్టుబడి పెట్టు, నీకు అట్లా వస్తుంది ఇట్లా వస్తుంది. ఇక కొన్ని రోజులు నా ఎంబడి బిట్ కాయిన్ వాళ్ళని ఏదో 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 రకరకాలుగా వచ్చినాయి ఈ మధ్యలో, బిట్ కాయిన్ అని ఇంకేదో ఉన్నాయి. అట్లాంటి వాళ్ళు మా ఆఫీస్కి వచ్చిర్రు, నన్ను అడిగిర్రు, నువ్వు చెప్తే మస్తు మంది డబ్బులు పెడతారు, నీకు మంచి మార్కెట్ ఉంది, నువ్వు ఈజీగా కోటీశ్వరుని అయిపోతావు అంటే కూడా దండం పెట్టి పక్కకు జరిగినాయి. ఎందుకంటే నాకు తెలియని విషయం అది. సరే అతనికి నాలెడ్జ్ ఉంది కావచ్చు, కానీ నేను నాకు తెలియని విషయంలో అతన్ని నేను ఎంబడేసుకొని నా టైము నా బిజినెస్ అన్నీ ఖరాబ్ చేసుకొని మార్కెట్లో పేరు కూడా ఖరాబ్ చేసుకుంటూ అవుతుంది. సో అందుకే నేను అందరికి చెప్పేది ఏంటంటే, ఈ టీవీలల్లా ఆన్లైన్ మాధ్యమాలలో వచ్చిన విషయాలు, ఒక మనిషి ఇంత చదివి ఈ పలానా బిజినెస్ పెట్టుకున్నాడు, ఇంత సంపాదిస్తుండు, గాడిద పాలు అమ్మి కోట్లు గడించిన వాళ్ళు కూడా ఉన్నారని ఆ మధ్యలో వీడియో వచ్చింది. ఎంతమంది గాడిదలను జాదగలుగుతాం? గాడిద పాలు అమ్మాలి, గాడిదని సాదాలంటే దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది. సరే మనం గాడిద తెచ్చి ఇంటికాడ పెట్టుకుంటే ఎవడన్నా మనల్ని ఎంకరేజ్ చేస్తారా మన చుట్టుపక్కల వాళ్ళు? పందుల పాము పెట్టి కోట్లు సంపాదించారంటారు. పందుల పాము మన దగ్గర పెట్టుకొని మనం సంపాదించగలుగుతామా?
అవన్నీ అంత ఈజీగా అయ్యేటివి కావు సార్. దానివల్ల లాభం కంటే నష్టం ఎక్కువ ఉంటుంది. 1% మనిషి సక్సెస్ అవుతాడు, ఇందులో 99% ఫెయిల్ అవుతారు. అందుకోసమే మీరు ఇట్లాంటి ఆన్లైన్ మాధ్యమాలలో అవి ఇవి వస్తున్నాయి అని చూసి నమ్మి మాత్రం మోసపోకుర్రి. ఉట్టిగా మీ డబ్బు, మీ సమయం, మీ కెరియర్ అంతా ఖరాబ్ చేసుకుంటారు. ఇది క్లియర్. నేనేమన్నా మిస్టేక్ మాట్లాడుంటే సారీ. 10 మందికి ఉపయోగపడుతుందని వీడియో చేసిన, నచ్చితే షేర్ చేయరి, లేకుంటే వదిలేయరి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్, జై హింద్.